ఈ కుర్రవాడు ఎవర్రా? ధ్యాన సిద్ధుడు. పుట్టగానే ధ్యానంలో సిద్ధి పొంది పుట్టాడట. ఆయన ధ్యానమూర్తి చూస్తూనే మనం ధ్యానం చేసి నేర్చుకోవచ్చు. అంత గొప్ప ధ్యాన సిద్ధుడు అంటారు. ఎవరు కలకత్తా లాంటి నగరంలో ఈ కుర్రవాడు ఎలా ఉన్నాడురా? ధ్యాన సిద్ధుడు, నిత్య సిద్ధుడు, యోగ సిద్ధుడు. శుక మహర్షితో పోల్చారు. శుక మహర్షి అంటే తెలుసు కదా, పరమ పవిత్రమైన వ్యాస మహర్షి పుత్రుడు శుక మహర్షి. అతనిలో దేహ భావన, ఈ బాడీలీ అట్రాక్షన్స్ అంటాం కదా, కించిత్ కూడా లేకుండా జన్మించిన శుక మహర్షి వంటి పవిత్రుడు, ధ్యాన సిద్ధుడు, యోగ సిద్ధుడు, నిత్య సిద్ధుడు. ఎంతగా పొగిడేవారంటే వివేకానందుడు అప్పుడు నరేంద్రనాథ్ తెలుసు కదా, పుట్టినప్పుడు పేరు నరేంద్రనాథ్ అనే, స్వామి ఎందుకు ఇట్లా పొగుడుతారు, ఆ? అందరి ముందు నన్ను పొగడకండి అనేవారు. అది గొప్పవారి లక్షణం. సో అటువంటి ధ్యాన సిద్ధుడు, యోగ సిద్ధుడు, నిత్య సిద్ధుడు స్వామి వివేకానందను కొంచెం సేపు ధ్యానిద్దామా? Sit straight please. భగవాన్ శ్రీరామకృష్ణ అనేవారు, ఎవరిని మనం ధ్యానిస్తే, ఎవరి చింతన చేస్తే, ఎవరిని గురించి పదే పదే ఆలోచించడం. ధ్యానం అంటే ఏమిటి? ఒకే విషయాన్ని గురించి పూర్తి మనస్సు ఏకాగ్రం చేసి చింతన చేయడమే ధ్యానం కదా. సో ఎవరి ధ్యానము చేస్తారో వారి లక్షణాలు మీకు వస్తాయి. గొప్ప మాట. కాబట్టి వివేకానంద స్వామిని ధ్యానము చింతన చేస్తే ఆ మహోన్నతమైన దేశభక్తి, ఆత్మవిశ్వాసము, ప్రచండమైన సంకల్ప బలము, I can do anything and everything అనే ఆత్మబలము, infinite love for the country, for the poor, సమస్త సద్గుణాలన్నీ పోత పోస్తే ఒక వివేకానందుడు ఉద్భవిస్తాడు. అటువంటి స్వామీజీ మన వివేకానందుడు, మన గురువు, మన దైవం, మన ఆదర్శం, మనకు స్ఫూర్తి ప్రదాత జన్మించిన రోజు మన హృదయంలో వారిని ధ్యానిద్దాం. సిట్ స్ట్రైట్. తల, మెడ, వెన్నెముక ఒకే వరుసలో, కళ్ళు మూసుకుందాం ప్రశాంతంగా. అంతర్ముఖం, మనస్సును ఇంద్రియాలను లోపలికి తిప్పుకుందాం. భగవద్గీతలో చెప్పారు శ్రీకృష్ణ పరమాత్ముడు, ఏ కులమైనా ఏ మతమైనా మనమంతా భగవంతుని సంతానం, భగవత్ స్వరూపులమే. కాబట్టి ధ్యానము ఏ మతంలోనైనా చేయడం ఉంది సంప్రదాయం, ఆత్మధ్యానం, భగవద్ ధ్యానం. సో కళ్ళు మూసుకొని హృదయ స్థానం మీకు తెలుసు. హృదయంలో వివేకానంద స్వామి దివ్యమంగళ రూపాన్ని వారి ధ్యాన ముద్ర చూసే ఉంటారు, ధ్యానం చేస్తున్న చిత్రపటం, లేదా మీకు నచ్చిన చికాగో చిత్రపటం ఉంది. స్వామి వివేకానంద సజీవంగా సచేతనంగా మన హృదయంలో కొలువై ఉన్నారు. హృదయ కమలం, lotus of your heart, established Swami Vivekananda as your guru, as your mentor, as your ideal on this youth day. సజీవంగా సచేతనంగా వివేకానందులు కొలువై ఉన్న మన హృదయంలో వారి స్ఫూర్తి, ఆశీస్సులు, అనుగ్రహం, వారి ఆశయాలకు తగినట్లు జీవించే శక్తి సామర్థ్యాలు ప్రసాదించమని ప్రార్థిస్తూ వివేకానంద ప్రణామ మంత్రం వారి జన్మదినం సందర్భంగా వారికి నమస్కరిస్తూ మనస్సులోనే ధ్యానం చేస్తూనే ప్లీజ్ రిపీట్ వివేకానంద ప్రణామ మంత్ర. ఓం. Please repeat. ఓం అనండి అమ్మా అందరూ ధ్యానం చేస్తూనే. ఓం నమః శ్రీ యతిరాజాయ. వివేకానంద ధ్యానిస్తూ చక్కగా చెప్పండి, వివేకానంద ఆశీస్సులు మీకు లభిస్తాయి. నమః శ్రీ యతిరాజాయ వివేకానంద సూరయే సచ్చిత్ సుఖ స్వరూపాయ స్వామినే తాపహారిణే. ఓం ఓం ఐం సరస్వత్యై నమః.
ఓం గం గణపతయే నమః. ఓం శ్రీరామకృష్ణాయ నమః. ఓం శ్రీ శారదాదేవ్యై నమః. ఓం శ్రీ వివేకానంద గురవే నమః. వివేకానంద స్వామీజీ మన గురువు, మన ఇష్టము, మన దైవము, మన ఇష్టదైవము, హృదయంలో సజీవంగా కొలువై ఉన్నారు. మనల్ని దీవిస్తూ శక్తిని, సామర్థ్యాన్ని ఆదర్శ విద్యార్థిగా, ఆదర్శ యువతగా అభివృద్ధిలోకి రావడానికి ఆశీస్సులు అందిస్తున్నారు. స్వామిని ఆశిస్తూ వివేకానంద ధ్యానంలో మనకు వివేకానంద స్వామియే స్వయంగా దర్శనమిస్తూ విద్యార్థులు ఆదర్శంగా ఎదగడానికి, దేశానికి, రాష్ట్రానికి, చదువుకున్న కళాశాలకు, తల్లిదండ్రులకు గర్వకారణంగా అభివృద్ధిలో వచ్చే లక్షణాలు ఉత్తమమైన నడవడిక, క్యారెక్టర్ అంటారు. సత్యము, ధర్మము, నీతి, నిజాయితీ, దేశభక్తి, నిరుపేదల పట్ల, దేశం పట్ల ప్రేమ, సానుభూతి, ఏకాగ్రత, ఆత్మవిశ్వాసం, ప్రచండమైన సంకల్ప బలం. I can do anything.
And everything అనే ఆత్మవిశ్వాసం, ఇవన్నీ వివేకానందుడు కోరుతున్నారు మీ నుండి, మా నుండి. A true youth can do anything. Vivekananda says, "My faith is in younger generation, the modern generation. Out of them will come out my workers. They will work out the whole problem like lions" అంటారు. సింహ సదృశమైన శక్తి సామర్థ్యాలు, బలము, ఆత్మవిశ్వాసము, దేశభక్తి మీ అందరిలో అభివృద్ధిలోకి రావాలంటే ఆ మహానుభావుడు చెప్పిన ఆశయాలు,
Power on. Bluetooth mode.
వారి.